నువ్వు మాట్లాడచ్చు కదా, ఎన్ని నాటినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మొక్కలు తెచ్చినట్టు చిట్టి గులాబీ, తర్వాత వచ్చేసి మామూలు గులాబీ, పింకు, ఇది కూడా చిట్టి గులాబీ. అంకన అంటే రెండు మొక్కలు నాటేయాలి.
అయ్యో రెండు చెట్లు కూడా వెళ్ళినా
చిట్టి గులాబీ నాటిస్తా, అది నాటిస్తా చిట్టి గులాబీ.
అంటే దీంట్లో మెజారిటీ నీకు వచ్చిన ఎత్తుడు మెజారిటీ మొక్కలని ఇష్టంగా ఏరుకుంది మాత్రం వాడే. నేనైతే బయట నిలబడినా వాడే తిరిగి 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 ఏ మొక్క చూడు, ఇందులో ఏ మొక్క బతికినా చచ్చిపోయినా కూడా వానికే సంబంధం, నాకైతే సంబంధమే లేదు. ఏందో గుసగుసలాడుతాను అక్క, అసలు గట్టి చెప్తే మేము వింటాం.
నీ గురించే నీ గురించే ఏందో నువ్వు ఏదేదో మాట్లాడుతుంటే నోరు ఉండలేకుంది అని.
ఏందో ఓయమ్మా కావాలి మీకు?
నేను వద్దులే కప్పనోరు.
పంపాలి ఇంటికి.
ఏ మే పంపా ఇంటికా మనిషిని ఆగు ముందుకే పంప అంటున్నావు.
చాలే
వస్తాను కదా బట్టలు
సన్నజాజి మొక్క
రాలేదా?
అటు పెట్టినాడు అలా.
క్రికెట్ ఆడ సురేంద్ర ఆడేది. నువ్వు ఆడదు, నువ్వు అవే ఎందుకు
అందుకు నందివరం మొక్క అసలు దొరకకుండేది.
వాళ్ళు నన్ను ఆడిపించుకురంటమే స్వామి. చిత్రంపల్లిలో ముకుందాపురం అడిగి వచ్చిన
నువ్వు నాకు నువ్వు మాట్లాడుతుంది వాళ్ళు.
మాసంగా చెప్ప ఒకటే ఆడుతుంటా ఎవరికి ఈడంటే ఛాన్స్. ఇంకా
ఓయప్ప, అందుకే వాళ్ళు వద్దనింది.
నువ్వు కొడతనే ఉంటుందంట, ఇంకా అవుట్ కాడంట అసలు.
మ్యాచ్ ఓడిపోతారని అవతలలో ఆడిపించారు, యువతలో ఆడిపించుకురు, అది మ్యాటర్. ఓయమ్మా ఓయమ్మా ఏంది బాబు ఏందో
ఎందుకు
సన్నైందిలే బాగా అట్టది ఇది.
మీ ఎట్టడిదేనా?
ఈ పాలక ఎందుకు నవ్విందో ఏమో.
ఈసారి ఎర్ర పూలు గుబ్బు ఉంటాయి చూడు,
ఓయే ఇన్ని పూల కంటే ఇంకేం పూలే నీకు? పూలు తగలయా నీ పూలు దుందాగలా?
వంద పూలు పుచ్చుతుంది ఒక గుత్తే,
ఆ వంద పూలు కూసి గుత్తి చెట్టు
వంద పూలు పుచ్చుతాయి, ఇంకా ఎక్కువే ఉంటాయి దానికి.
వంద పూలు గుచ్చి వంద పూలు గుచ్చి గుర్తుంది మళ్ళా వంద పూలు గుచ్చింది పొద్దు
ఎర్ర ఎర్రయి బావా
రెమ్మలా పూలమ్మే
పూలు ఒక్క గుబ్బకే వంద ఉంటాయి, వంద పైన ఉంటాయి.
పూలే ఒక గుత్తికే వంద పైన ఉంటాయి.
మాకేం అర్థం కాలే. ఒరే వంద
పొద్దు పూలు ఏమలే
కాదా?
కాదు
నేను నిన్న చూసినా నీకు ఆలగడ్డ ఎర్రయి
చిన్న చిన్నవే. ఒరే నువ్వేరా అన్నిట్ల కారణం నువ్వేరా. నేను తీసుకోరా ఈ షర్ట్ అన్నే, ఎందుకు సేవి ఏందో తాకులుంది పూలే లేవు అన్నావు.
ఓ నేను అనింది అది రెండే రెండు పూలు ఉన్నాయి దానికి.
గుంపులో కాడికి పోయి ఎర్రటి అన్ని అరే
గుంపులో నువ్వు పోయినా తొలకపోయినావు. ఈ పక్క అంతలా కాళ్ళ కింద అయ్యా కాదు నువ్వు అనింది.
చిన్న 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 పూలు రా.
పూలు చిన్న చిన్న పూలు కాదు, అంతలా ఉన్నాయి పూలు, అంత చంపులు ఉన్నాయి చూడు.
వారం నీటి కాదు, లోపల మూలకు నీటి
కాగితం పూల చెట్లు లేవాడా?
లేవు,
ఎందుకు వచ్చింది?
రోజా కలరి పసుపు
ఏం లేవు.
అవి కూడా తెచ్చి నాటుకోవాలి.
ఏంది రొట్టె పిండి కలుపుతున్నారా వయ్యారంగా? కరిసే కరసకుండా మా హనుమంత్ గారు అయితే దాన్ని గుద్ది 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 పెట్టినా.
అంకన కనిపోయిందిరా ఇది నాటేయాల.
అది నాకు
ఎంతమంది చెట్టు వంద రూపాయల సురేంద్ర రెండు వందల
నూట ఇరవై అంట నర్సరీ కన్నా నూట ఇరవై అంట.
పాజ కుదరా పాజరా
నేను కొడితే చచ్చిపోతే నాకు సంబంధం లేదు.
పాజద్రా స్వామి.
ఏమి యాభై చెట్ల గురించి వంద రూపాయలు ఇస్తారు నాన్న తండ్రి.
అడుగు ఎప్పనాడు చెప్తాడు.
అబ్బాయి ఇచ్చింది మళ్ళీ ఇక్కడ అబ్బా
ఆ ఎప్ప కదా పోయింది
ఈ నడుగు కావాలంటే ఈ నడుగు ఈడే వచ్చినాడు.
నేను చెప్పాను కదా నాకు.
చాలా మరి నువ్వు చాలా మరి.
నర్సరీ కాడ తెచ్చారు వాళ్ళు. కానీ ఈ పూలు బాగా వస్తాయిమే. ఆ చెట్టు చూడు పూలు ఎట్ట కాస్తుందో.
పక్క చిన్నతో కూడా
ఆ ఎప్ప బండ జరపలేకుండా అసలు ఆయన చూసుకొని పెట్టిండు మళ్ళా.
అబ్బా
ఆడ నాటుతారంటే ఈడ జరిపినానమ్మా. మీకు అది ఆడ కూడా అడ్డమవుతారు, నాకేం తెలుసు అక్క చెల్లెలకి.
చిన్నగా మళ్ళీ పక్క గోడలు వేసిపోయాను.
ఓయమ్మా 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 ఓయమ్మా,
ఏంది సురేంద్ర, ఏంది గోడ నరికి కొట్టింది కొట్టాక
తగిలినట్టుంది గోడం పోయి.
ఇద్దరు మూసుకుంటారంగా చెట్టులో.
అంగంగ కప్పలా
మీరు సరే, మేము కప్పలైతే మీరేందంటారు?
నోరు ఎక్కువైంది ఇప్పుడు ఇంకా.
ఆహా, మేము కప్పలైతే మీరేందంటారు?
వచ్చిందని బాబాయ్
ఆ సపోర్ట్ వచ్చింది.
అవు ఇంతసేపు నుంచి పోయి ఒక్క నేనే నలుగురితో ఏం మాట్లాడకలా, ఇప్పుడు మాకు తోడు వచ్చినాడు మాట్లాడతాం.
ముగ్గురు ఇద్దరు
పెద్ద పులి వేసిందనుకో సురేంద్ర లేదు ఇంటి ఇంకా గొంతు బయటేస్తాడేమో
సమ మాట్లాడుతున్నా బిస్సుకు నువ్వు.
పెద్ద పులి మాట్లాడదులే, పెద్ద పులి తినేసి వచ్చింది, ఎంకడ్డ పడింది గొంతులో. పెద్ద పులికి గొంతులో ఎంకడ్డ పడిందిలే.
ఏమేందో ఏమైందో ఎలకలు తగిలింది.
బాగుంటుందేమో బా.
ఓ వదినే ఎలకలంటే తవ్వుతున్నావు నువ్వు.
కావాలి నీకు
బాగా తగిలినట్టుందే. తొవి తొవి తొవితే వెనకలు
కప్పుడేసి కప్పుడేసింది లేదా ఎలక?
ఏంది అంత ఎమ్ము తవ్వుతున్నావు?
వా పడిపోయిందే మనిషి.
కూతురు పక్కనలో
కాలెక్క
ముసలి ఏడగు చూస్తున్నావని
ఇద్దరు దువ్వు అది.
మొక్క దోగేశావు.
మొక్కరు వద్దు
అక్క చెల్లెలు ఇద్దరు సన్న దోగుతున్నారు దీన్ని.
నువ్వు అది కూడా దవ్వలేవులే.
నీకు అది కానీ చేతగలేదు ముందు.
నేను ఆడికి రాలే, నేను ఒప్పుకుంటా ఫ్రెండ్స్, నా మట్టి కూడా వస్తున్నా, కానీ వాళ్ళిద్దరు మాత్రం భలే దోగుతున్నారు కదా.
మమ్మల్ని ఒప్పుకుంటారు.
ఇక్కడ ముందర కూడా ఏమైనా పూల మొక్కలు వచ్చి నాటేస్తా.
పొయ్యిలు గురించి నాటి పొయ్యి పీకేసేయాలి.
పొయ్యి ఉండదుడా,
ఏ యా ఊరు వాళ్ళది
పొయ్యి అక్కడ ఉంటుంది బరగొండ పట్టణకి వెళ్ళి
అక్కడ పోదు, పొయ్యి ఉండాల్సిన అన్నీ అక్కడక్కడ పెట్టరు.
అక్కడ పెట్టుకుంటా అమ్మలకి, ఆడ పెట్టుకుంటా సందులో.
యామలకి పెట్టుకో అంటే ఇంటి ఎదురుగా పెట్టుకుండా సైడ్కి పెట్టుకో.
నేను
వస్తావా?
నువ్వు
అంకనగంత నాటించుకోవాలి మొక్కమే, అంకనగంత నాటించుకోవాలి మొక్కలు. చెట్ల నిండా ఉంటాయి పూలు. వాడే మల్లి చెట్టు నాటింది వాడే, గులాబీ చెట్టు నాటింది వాడే. నువ్వు ఒకటి చిట్టి రోజా అదే చెట్టు నిండా కాస్తుంది పూలు రోజా కలర్.
అయితే
కానీ కానీ వాన పడేటట్టుంది, ఉత్తుత్త ఉత్తుత్త వాన పడేటట్టుంది.
నేనైతే వాన చూసిన కాబట్టి మన గురించి చెప్తామ్మా. మా మొక్కలన్నీ వాడే
మళ్ళీ మీ ఎక్క చేత నాటిస్తున్నావు?
మా ఎక్కువ నాటిన కూడా బాగానే బతుకులే.
నేను నాట్లేదే ముందు గడపడితే కాలు పడుతుంది నేను
దోతులేవు దోతునువే
తొగితే ఎవరైనా తొగచ్చు, చెట్లు నాటకద్దు.
మీ ఎక్క అంటుంది నిన్ను.
ఏది లోడే
చెత్తలకి దేవుని భక్తి ఎక్కువైందంట. బా
దూరం చేసుకో.
బా
జీవితాలను మార్చాను కదా.
అది ఎంత మట్టి ఎత్తుకొచ్చిన వేసిన మట్టి కుండలు ఆడి తెచ్చాయో. మో మా కరువు పని మెత్రే
చెప్పలేం,
కంద కింద ఉంది, శుద్ధ ఉంది కింద.
సాలేంగా ఎందుకంటే
అదృష్టం ఉంటే మట్టి బంగారు అవుతుంది.
అబ్బా ఈడన్నరా నాయనా
నేర్చుకుపోయి సంచేసుకుపోయింటే పోయి సంచేసుకుపోరా.
మీకు మీకు అన్నదమ్ములు ఆమె డైలాగ్ బతక ముందు మీరే జోరుకుంటేది కనప.
నాటాలంట వీడియోలాడ దీనికి పనికిరా నువ్వు.
అది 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 అంత నాటి అనుకున్నాను.
మట్టి బంగారు అయితే నువ్వు మీ యొక్క మమ్మల్ని గెలిచిరా కుంటే నేను ఎప్పుడు దెబ్బ తింగరు.
నువ్వు అట్టంటవా? నేను చూసిన ముందేది అంటావు. ఈయన అసలు గెలనీడు.
గెలడం కాదు,
పారంగా మీరు వాళ్ళ వారింగ అంటాడు.
ఇప్పుడే ఇంకా చెట్లు నాటిని
మళ్ళీ చెట్లు అంటే ఏం పని ఉంటుంది మీకు? ఎవరింట్లో కలవక.
పూలు వీక్కుంటామని అమ్మటం పని పని అంటాడేమో.
అబ్బా
ఎట్లా ఇలాగ ఇలాగే తిప్పు మొక్కనే అట్టా
వంగలేకుండావే
నువ్వు ఎందుకు సేవ్ పెట్టినావు? పొరపాటున బాగా బతికిందంటే క్రెడిట్ అంత నువ్వు ఎందుకు పెంచకూడదు, ఇక సేవ్ పెట్టినా నీకు.
ఆమె చేయి పెట్టింది, ఆమె నాడుతుంది, నువ్వు ఇంకోటి నాడుతులే.
ఏ
వేసాను.
వెయ్యే ఎత్తు అనుకున్నా నువ్వు.
ఆహా నువ్వు ఇంక పొరపాటున ఇంకా బాగా బతికి దీనికి బాగా దండి పురుగు వేసినట్టు నీకు క్రెడిట్ వేస్తావు కదా. మేసి
ఇప్పుడు వంకాయ చెట్లు నాటింది నువ్వే, టమాటా చెట్లు నాటింది నువ్వే.
నువ్వు ఎవడు తీసుకున్నాడు? నువ్వు రెండు ఒకటి తీసుకొని ఒకటి మేము
వద్దు.
మా కొత్త రావు.
గమ్ముకున్నారా?
ఆ మనిషి ఆడ కూర్చొనే పోటు పెట్టుకున్నాడు చెయ్యి.
అట్లా మొక్క ఎట్టైనా నాటుకుంది.
ఎందుకు కూర్చొని
ఆయన చూడు ఎంత,
ఏడ చూస్తుంటారో మీరు అక్క చెల్లె దూరం దగ్గర లేచిపోయి అమ్మ
ఆయన చూడు కూర్చోటి ఎంత ఎత్తున్నాడా.
వెయ్యి
లేలాకుండా ఉంటాడు మళ్ళా.
సన్న మనుషులు కాదు రస్తాలు.
ఆ అప్పకి పరుగు పోయినట్టుందే.
పరువే మన పరువు తెచ్చుడా విలువడా
కానీ అది
బాధ తెచ్చురా.
కాదే మిమ్మది ఇచ్చదిలే,
అమ్మని తెచ్చది గుద్దు సత్త మా అమ్మ పోతే
నా పిల్ల మళ్ళీ అమ్మది ఇచ్చదిలే. అయితే
వాళ్ళ అమ్మంది మా అమ్మంది.
ఏమో మీ అమ్మాయి ఆడుందో
గుంజుతుంది.
ఏం కనపచ్చిందో బబ్బిస్తా చేస్తాను పని.
ఏం చూపించినావు నువ్వు?
అంత ఎత్తు కూర్చొని బెదరుకున్నావులే.
చూడకూడదని తొందరగా దారుణాలన్నీ.
అతన్ని రాలేనప్పుడు ఆ పటాన్ని
వద్దురా నాయనా.
పోలేక
నవ్వలేక చూడు, దగ్గు వచ్చినట్టుందే మనిషికి. దగ్గు
ఇద్దరు కుక్క ఇద్దరు కాస్తుంది.
ఇద్దరు ఇద్దరు కాదండి, ఇక్కడ దగ్గులు వచ్చినాయి, నీకేమొచ్చినాయే
ఆయన మంచి ఆయన మంచి కుక్కేమో, ఆమె జల్లు కుక్క
అమ్మా? ఓయమ్మా ఓయమ్మా, ఏంది తత్త
చిన్న బాబు పెద్ద సన్న పేరు పెట్టిందే మా ఆయన జున్ను కుక్క అంటుంది, జున్ను కుక్క.
అది అనుకులే.
ఆయన దిశగా మాట్లాడు
ఒక్కొక్కసారి నాకు చిన్న బాబు మాట్లాడుతున్నారు, మంది పెద్ద
ఇందాక ఎందుకు చెప్పిన అనుకుతా అనిపోయిండు. అది అయిన కంటే అని తిరుగుతుంది నోరు.
సరదాగా నాకు
మంది నాటాలబ్బా. ఒకటి నువ్వు, ఒకటి హనుమంత్ గాడు, ఒకటి నేను, ఒకటి మీ అక్క. ఇంకెవరైనా ఉంటే ఊర్లో తలా ఒకరు పిలుచుకోవచ్చు ఒక నాటు.
ఒకటి కాదు సార్, నేను రెండు నాటినా.
బా ఈడొకడు చిల్లు చిల్లేదే హాయ్.
నాకు తిరగట్టుకుని పోతా.
అది నాటరు. ఇంకో మొక్క చూడే.
ఆయన నాటుతలే, నువ్వు నాటుకురా అన్నదే.
మీ అన్న నాటితే దానికి ఆకులు కూడా ఉండవు. మీ అన్న నాటితే ఆకులు కూడా ఉండవు, పూలు అది
బా
నువ్వు చూసినావా? గ్యారంటీ అండి.
నీ అన్ని పోయేటే నాదే బతికేది నిజంగా.
చూసుకో.
ఈ నాటుకురా నువ్వు గులాబీ చెట్టు కూడా.
గుంత తీయరి మళ్ళీ.
అదే అది అంకనగా నాటుతాడు కానీ
పిల్లని భయపడిస్తున్నావు.
భయపడలేడని అల్లుడు
కొంచెం బాగా నాటుతున్నాడు. బతకాలు దేవుడా బతకాలు దేవుడా నాటు అది నాటుతాడు.
అయినా హనుమంతు గాడు మంచోడనే. అయ్యో మంచోనే కదా నువ్వు.
వద్దులే సార్ నీ పొగతలు ఆవాలు
ఏ నువ్వు అంత దూరం బతుకుతాయి లేరా, ఎండాకాలం ఎండాకాలం అంటే చచ్చిపోతాయి. కానీ మధ్యలోకి నాటరు, మళ్ళీ గోడ కతికిచ్చే ఇరుకైతుంది.
ఈ ముందుకే రా కలకడి.
కంప చెట్లు కొట్టి
ఏంది గోడకి
దగ్గర నాటున్నావు సురేంద్ర, చెట్లకు ప్రమాదం తగ్గుతుంది అని కామెంట్
పొయ్యి మిద్ది మీద పెడుతున్నాను, కామెంట్ పెడతారు ఎప్పుడైనా
కానీ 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 కానీ
పెట్టి చెప్తా.
రెడీ, ఆర్డర్ రన్ అవుతుంది ఈ నిమిషం అయింది కూడా.
Okay, hi friends, welcome to Surendra Allagadda. So అయితే ముందుగా అందరికైతే గుడ్ ఈవినింగ్. మేము వచ్చేసి ఇప్పుడు పూల మొక్కలు నాటుతున్నాం. పూల మొక్కలు మేము నాటుతాం మేము నాటుతాం అని పోటీ పడి కూర్చున్నారు అందరు. ఈడ
రావు పడి
తీ తీ తీ
రోజు తీయాలి నువ్వా
అటు
గడపర్లేదు మావాడా.
నువ్వు లేకుండా
గడపర్లేదు.
లేదు
మా ఇంటికా గణపతి శివ పాలిందని తీసుకుని ఆడ పెట్టించిండు.
బో మనిషివి.
నేను ఈరోజు పూల మొక్క
నేర్పించరా దువ్వేది.
ఏది నేర్పించింది?
ఇంతకు మీరు మొక్కలు నాడదాం అనుకుంటున్నారా, కొట్లాడదాం అనుకుంటున్నారా?
ఎట్లా అబ్బాయిలు ఇద్దరు
వాడప్పుడు
పూలు తెచ్చుతారు.
రే
ముందు
వాడే బాతి వాడే నీ చెట్ట వీడియో మనం ఎట్ట తీసేది?
వాడే చేసుకోవాలంట అవన్నీ.
అమ్మో ఈ ఇంతకు ఏ ఏ లవర్కి ఇద్దామని వీడు.
నీకే
ఏయ్ డాడేసుకో.
మరి ఎక్కువ లోపల
రేయ్ ఒరే ఒరే దారేస్తుందిరా.
వద్దునైనా పని చేసిన వాళ్ళు ఎక్కువైపోయినారేడా. చాలేరా, ఏం టెంకాయ చెట్లు నాటుతున్నా మారి చెట్లు నాటుతున్నావా? అది ఎంత ఉంది రా, జానుడు ఉందే.
ఆ బొట్టు ఎంత పోవాలా ఈ లోపలికి కదరా?
చెప్పు, వీడియో చెప్పాను.
ఏమని చెప్పిండ్రు ఇప్పుడు దాకా అది కొయ్యాలా?
ఏ
ఆయన
సరిపోదంట.
ఫైనల్గా ఏంటంటే హనుమంతు ఒక మొక్క అయితే నాటేస్తున్నాడు. సో వాడి మొక్కల వరకే వాడు నాటుతాడంట, మిగతా మొక్కలు నాటడంట.
పువ్వు ఇరిగిపోయిన పెట్టుకుంటాం లేదు.
అన్ని దారిస్తారా? అన్ని దారి రా
రే రే కొమ్మలు ఇరుగుతాయి, నువ్వు జాగ్రత్త చేయి పని.
ఇంకే మేము చేసిన
ఎవరికి వాళ్ళకి మచ్చగా చేసింది డైరీ వదిన వానికి డైర్ డైర్ ఫైట్ అవసరం లేదు ఆయనకి.
నువ్వు వేసుకుంటాడు అంటాడు ముందు.
అది ఎక్కదు కూడా ఎక్కదు వానికి, ఎప్పుడో చిన్నప్పుడు తీసుకునేది అది.
ఇప్పుడు ఏం
నేను అప్పుడు చేపలు పోయినప్పుడు మనం అక్కడ
అది ఇప్పు ఇప్పుడు డైరేసుకో.
ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నీలే ఇవన్నీ ఒకటే దారేసుకు బా.
దారి కనిపిస్తుందంటే.
కొట్టి పాది కూడా అంటున్నాం.
ఏంలే ఏంలే
రేపు పెళ్ళికో రెండు పూలు ఇస్తాం.
చీరలు కొనక.
రెండు రెండు కొనుక్కొచ్చుకుంటాం దాన్ని ఖర్చు మళ్ళీ కోసేంత పని.
అయ్యి అప్పుడు కానీ పూలు లావచ్చు మధ్యలో చూద్దాం.
అందుకే నీకు కోసి కోసేంత పని పడుతుంది.
నువ్వు డైరెక్ట్ సైడ్కి పెట్టినాయి.
దారేసుకుంటా దారద్దునా
ఇంతకు ఎందుకు ఆ చెట్టు ఆ ఆ చెట్టు నాటుతున్నావు నువ్వు? ఎందుకు ఆ చెట్టు నాటుతున్నావు?
దానికి శుద్ర పూజలు ఉన్నాయంట. రోజు రోజు పురుగు ఉంది
గుడిదనా అద్ద బండ మీద అద్ద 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 అద్ద.
ఏమోలే బా.
ఎట్ట.